చేస్తున్నాం. శ్రీ గుగులోతు నాగేశ్వరరావు తండ్రి సకురు నక్కుడు వారు కూడా ఎక్కడున్నా సరే కోర్టు వద్దకు రావాలని మనం చేస్తున్నాం. కందిబండ శ్రీను తండ్రి సింగరయ్య నక్కగూడ వారు కూడా ఇక్కడ రావాలని మనం చేస్తున్నాం. గుగులోతు బీక్రీ రుక్మన్ మాజీ సర్పంచ్ వారిని కూడా ఇక్కడ రావాలని మనం చేస్తున్నాం. బాణవత్ రవీందర్ జీవులా నాయక్ మాజీ సర్పంచ్ నక్కగూడ వారిని కూడా ఇక్కడ రావాలని మనం చూస్తున్నాం. శ్రీమతి భూక్య లక్ష్మీబాబు నాయక్ మాజీ ఎంపీటీసీ నక్కుడు వారిని కూడా ఇక్కడ రావాలని మనం చూస్తున్నాం. Shri Bhukya Nagesh Rathod advocate B R S party నియోజకవర్గ నాయకులు లీగల్ కన్వీనర్ హుజూర్నగర్ వారిని కూడా ఇక్కడ రావాలని మనం చేస్తున్నాం. దొంగల పుల్లయ్య మాజీ ఉప సర్పంచ్ నక్కుడు వారిని కూడా ఇక్కడ రావాలని మనం చేస్తున్నాం. శ్రీ లక్ష్మీ గణేష్ ప్రెస్టేజ్ ఆపరేటర్ దొంగ రమేష్ గారు, శ్రీ దేవశెట్టి నాగయ్య సాధు నక్కగూడ వారిని కూడా ఇక్కడ రావాలని మనం చేస్తున్నాం. మాలావత్ సైదా తండ్రి సీత్య నక్కగూడ వారిని కూడా ఇక్కడికి రావాలని మనం చేస్తున్నాం. శ్రీ మాలావత్ వెంకటేశ్వర నాయక్ లోకో పైలట్ నక్కగూడ వారిని కూడా ఇక్కడికి రావాలని మనం చేస్తున్నాం. తోట వెంకటేశ్వర్లు చిన్న తండ్రి చిన్నమయ్య గారు వారిని కూడా ఇక్కడికి రావాలని మనం చేస్తున్నాం. దేవిశెట్టి నాగేశ్వరరావు తండ్రి వీర ఎనిమిదో వార్డు మెంబర్ నక్కగూడ వారిని కూడా ఇక్కడ రావాలని మనం చేస్తున్నాం. ఈ యొక్క చందాలు ఇచ్చినటువంటి దాతలు మీరు ఎక్కడున్నా సరే రెండు నిమిషాలు ఇక్కడ ఉండాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే వాతావరణం బాగలేదు. వారి యొక్క విజేతలకు వెంటనే బహుమతులు ఇచ్చి పంపాలని.